హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజైతే ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్లో అయితే చాలా స్పెషల్ అనమాట. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈ రోజు అయితే ఇలా ఒక చిన్న పద్మ ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. దాంట్లో అయితే ఇలా పింక్ కలర్ గ్రీన్ కలర్తో అయితే వేసేసుకున్నా. ఇంకా ఈరోజు అయితే దీపం అయితే పెట్టేసుకొని ఇల్లంతా కూడా ధూపం అయితే వేసేసానండి. ఇంకా పూజ అంతా అయిపోయినాకైతే మన దగ్గర అయితే ఒక చిన్న కృష్ణయ్య అయితే ఉన్నాడు కదండి. ఆ కృష్ణయ్య దగ్గర కూడా నేను ఇట్లా పూలతో డెకరేషన్ అయితే చేసుకుంటాను కదా. ఎప్పటికప్పుడు అయితే ఇందులో వాటర్ అంతా మార్చేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే వాటర్ అయితే వేసేసుకొని మళ్ళీ పూలతో అయితే ఇలా అలంకరించుకుంటానండి. ఇంకా ఇలా పూలతో అలంకరించుకుంటే ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. నాకైతే అలా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా ఉల్లి బౌల్ అయితే కంపల్సరీ పూలు అయితే వేసి పెట్టుకుంటానండి ఇంట్లో. ఇక్కడ కూడా అయితే do sticks అయితే వెలిగించేసాను. ఇల్లంతా ఒక మంచి అరోమా అయితే వస్తుంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి హాల్లో టీపా మీద అయితే ఇలా పెట్టుకుంటాను కదండి. దాని మీద కింద చెక్క పెట్టేసుకుని దాని మీద రాళ్ళు వేసి పెట్టానండి. ఈ రోజు అయితే చాలా కొత్తగా అనిపించింది లుక్ అయితే. ఇంకా దీంట్లో అయితే ఇంకా గులాబీ పూల రెక్కలు వేసేసుకొని మంచిగా ఒక చామంతి పువ్వు అయితే పెట్టేశాను. చాలా బాగుంది. ఇంక ఇవంతా అయిపోయినాకండి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసనమాట. ఇంకా పల్లీ చట్నీ కోసం అయితే పల్లీలు వేయించేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుని అయితే పచ్చడి అయితే చేసేసుకున్నానండి. దీంట్లోకి అయితే ఇంకా పోపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా చట్నీ చేసుకుని అయితే పక్కకైతే పెట్టేసుకున్నా అండి పల్లి పచ్చడి అయితే. ఇంక దీంట్లోకి అయితే పెసరట్టు ఉప్మా చేద్దామని చెప్పి పెసలు అయితే ముందు రోజున అయితే నానబెట్టేసుకున్నాను నేను. ఇంకా పెసరట్టు అయితే ముందు వేసుకొని రెండు వైపులు అయితే కాల్చుకుంటున్నాను. పెసరట్టు ఉప్మా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పెసరట్టు మీద కొంచెం ఉప్మా వేసేసుకొని మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకొని పైన నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పల్లీ చట్నీ కాంబినేషన్తో అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చాలా అదిరిపోయింది అనమాట. ఇంకైతే నా దగ్గర శారీస్ అయితే ఉన్నాయండి, రీసెంట్గా తీసుకున్నాను అనమాట. వాటికైతే ఇట్లా ఫాల్ అయితే వేసేసుకుంటున్నా. బయటకు వెళ్ళే పని ఉందండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం అయితే ముందుగానే మొత్తం ప్రిపేర్ అవుతున్నా అనమాట. ఇంకా శారీకి అంతా కూడా ఫాల్ అయితే వేసేసుకున్నా అండి. ఈ శారీకి అయితే కొంగులకి అయితే కుట్టేసుకుందామని చెప్పేసి ఇంకా అన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. ఒక డెబ్బై రూపాయల ఐటమ్స్ అయితే మంచిగా శారీ కొంగులు అయితే రెడీ అయిపోయినాయండి. అదే బయట ఇస్తే చాలా ఖర్చు అవుతుంది కదా, మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా అయితే హ్యాంగింగ్స్ ఒక ఫిఫ్టీ రూపీస్ పడ్డి ట్వంటీ రూపీస్ అయితే పూసలు పడ్డాయండి. చక్కగా ఇంట్లో ఉండే దారంతోనే ఇలా అయితే నేను హ్యాంగింగ్స్ అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఏదేమైనా ఇంకా బయట కుట్టించిన దానికన్నా కూడా మన చేతులతో మనం చేసుకుంటే అది ఎలా వచ్చినా సరే అండి, అదొక మంచి హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. ఇంకా దాన్ని అయితే ఒక పదిసార్లు చూసేసుకుంటాము. ఎవరైనా అంతే కదా, నేను కూడా అంతేనండి. ఇంకా అయితే ఇలా ముందు ఒక బాల్ అయితే పెట్టేసుకొని నెక్స్ట్ ఇలా హ్యాంగింగ్కి అయితే రింగ్ అయితే ఇచ్చారండి. ఇంకా ఆ రింగ్లో నుంచి తీసేసి మళ్ళీ బాల్లో నుంచి మళ్ళీ కుట్టేసుకున్నాను అనమాట. చక్కగా వచ్చేసింది.
ఈ హ్యాంగింగ్స్ అయితే ట్వెల్వ్ వచ్చినాయి అనమాట. ఇంకా బాల్స్ తీసేసుకొని ఇలా వేసేసుకున్నాను. శారీ కొంగులంతా కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఇలా చిన్న చిన్న హ్యాంగింగ్స్, చిన్న చిన్న డిజైన్స్ ఏమన్నా మనం చేసుకోగలిగే ఉంటే మనమే చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది మనకు కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట, మనమే చేసుకున్నాం కదా అని చెప్పేసి. ఈ శారీ కొంగులు అయితే బయట కూడా కుట్టించవచ్చు, ఇంకా అంత అవసరం ఏముంది, మనకు వచ్చిన పనే కదా అని చెప్పేసి నేనైతే ఇలా బయట రెడీమేడ్ దొరికే వాటితో అయితే ఇలా కుట్టేసుకున్నానండి. ఎలా కుట్టుకోవాలనేది అయితే ఇంకొకసారి దగ్గర నుంచి చూపిస్తా, చూసేయండి. ఇంకైతే ఇలా అంతా కూడా శారీకి అయితే కొంగులు అయితే వేసేసుకున్నానండి. దీనికైతే ట్వెల్వ్ వచ్చినాయి కదా, ట్వెల్వ్ కూడా కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా శారీ అనేది చాలా బాగా వచ్చిందండి. ఈ శారీ కూడా నేను కట్టుకున్న పిక్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంపల్సరీ షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇదంతా కూడా రెడీ అయిపోయినాకైతే నెక్స్ట్ అయితే ఇదే శారీ మీదకైతే నేను ఇంకొక నెక్ పీస్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇదైతే ముత్యాల హారం అండి, త్రీ లైన్స్ అనమాట. నా దగ్గర ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నా అండి త్రీ లైన్స్ది. ఇది చాలాసార్లు ఇలానే వేసుకున్నాను. ఇప్పుడైతే నేను మళ్ళీ దీన్ని రీమోడలింగ్ చేద్దామని చెప్పేసి దీంట్లోకి అయితే ఇలా స్టార్స్ లాంటివి అయితే తీసేసుకున్నానండి. ఈ బయట మేకింగ్ షాపుల్లో అయితే దొరుకుతాయి అన్నమాట. దీంట్లో అయితే నేను సిక్స్ ఏమో గ్రీన్ కలర్ తీసుకున్నాను, పింక్ ఏమో సిక్స్ తీసుకున్నాను, ఒక్కటైతే వైట్ వైట్ తీసుకున్నాను అనమాట. అన్నీ కూడా వైట్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా మల్టీ కలర్లో చేసుకుంటే ఏ శారీ మీదకైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా సెట్ చేసుకున్నానండి. సిక్స్ వచ్చేసి గ్రీన్ కలరు, సిక్స్ వచ్చేసి పింక్ కలరు, వన్ అయితే వైట్ కలర్ అనమాట. ఇంక ఇవైతే తీసేసుకొని ఇంకా ఈ దండనైతే రీమోడలింగ్ చేద్దామని చెప్పేసి మొత్తం అయితే కట్ చేసేసుకున్నా అండి. ఇదంతా కూడా కట్ చేసేసుకున్నాకైతే దీంట్లోకి అయితే ఉక్కు అయితే ఆల్రెడీ దీనికి ఉన్న దానికి నేనైతే వేసుకున్నా. మన దగ్గర ఇలాంటి ఉక్స్ ఉన్నా ఏదైనా పర్లేదనమాట, ఎందుకంటే నేను టూ లైన్స్ దండ చేస్తున్నా కాబట్టి దీనికి ఉన్న ఉక్కే పెట్టేశాను అనమాట. పాత దానికి ఉన్న ఉక్కే మళ్ళీ పెట్టేశాను. ఇంకా థ్రెడ్ అయితే మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే చూసేసుకొని చక్కగా ఇలా టూ లైన్స్లో దారం అయితే తీసుకొని ఇంకా పూసలన్నీ ఎక్కించుకోవాలి. ఇంక ఇది వచ్చేసండి త్రీ బాల్స్ వేసుకున్నాను. ఒక గ్రీన్ కలర్ లాకెట్ వేసుకొని మళ్ళీ త్రీ బాల్స్ వేసుకొని మళ్ళీ పింక్ కలర్ డాలర్ అనమాట. ఇలా అయితే వేసేసుకున్నా అండి. చాలా బాగుందనమాట మొత్తం అయిపోయాక లుక్ అయితే.
ఇంకా ఇవన్నీ వేసినాకైతే కొత్త లుక్ అయితే వచ్చిందనిపించింది. ఈ ఉక్ అయితే పాత దానికే ఉంది కదండి, అదే ఉక్ అయితే పెట్టేసాను. ఎందుకంటే దీనికి త్రీ లింక్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇంకా అవే రింగ్స్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంక ఈ థ్రెడ్స్ అన్నీ కూడా మైనంతో కరిగించేస్తే చక్కగా దండ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్ అయితే ఇలా వచ్చిందనమాట. చూసేయండి ఎలా వచ్చిందో. ఈ దండంతా కూడా రెడీ చేసుకున్నాకండి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పిల్లలకి ఇలా ఇడ్లీలు అయితే మిగిలినాయండి మార్నింగ్ చేసినది. ఇంకా ఇడ్లీతో అయితే స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే ఇలా రెడీ చేస్తున్నాను. ఇంకా వీటిని అయితే ఇలా సన్నగా ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అయితే కట్ చేసేసుకొని మంచిగా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసానండి. ఇవైతే గోల్డెన్ కలర్ అంతవరకు వచ్చేంతవరకు అయితే వేయించేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నా అండి. ఇలా మొత్తం కూడా వేయించేసేసుకొని ఇంకా ఫైనల్గా అయితే దీనిపైన కొంచెం ఉప్పు కారం అయితే ఇలా చల్లేసుకున్నా అండి. చక్కని స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మా ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.